అది కూడిది ఆ డబ్బాది, ఆ డబ్బా తీసి గుట్లో పెట్టుకో. మా చింతలు కింద పడేసి డబ్బాలన్నీ అన్నీ తీసుకొచ్చి గుట్లో పెట్టింది. అది తీసుకురా, అది తీసుకురా, ప్యాకెట్ తీసుకురా, ప్యాకెట్. అది కాదు ప్యాకెట్, ప్యాకెట్. మా అలసిపోయి తుడుచుకుంటుంది టవల్ తోటి. గూట్లో పెడదురా. ఈ డబ్బాది, ఈ డబ్బాది, ఆ డబ్బా గూట్లో పెట్టు, తీసి గూట్లో పెట్టు. ఏడున్నది ఆడ పెట్టు, అంతే. లోపలికి పెట్టు, అంతే. అన్నాళ్ళు వచ్చిండ్రా, వాళ్ళు వచ్చిండ్రు పో.